వెనక్కి వచ్చే ట్రాక్టర్ వస్తా వస్తుంది. వెనక్కి రండి అన్నా, కొంచెం వెనక్కి రానా
అంటే మిషన్ కనపడితే బాగా వస్తుంది కదా.
సార్.
చూడండి
రైట్ సార్. వెనక వెనక.
స్వామి రావాలి వస్తారు ఆపోజిట్ లో వచ్చేదే కదా. వస్తుందా? వస్తున్నాయి ఇవన్నీ ఫోటోస్ లో మిషనరీ రావాలి. కాలంలో ఎన్టీఆర్ సుజల యొక్క కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఏదైతే గత ప్రభుత్వంలో మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలతో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు జీవో ఆర్టీ సిక్స్టీ కింద ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల పద్దెనిమిదిన శాంక్షన్ చేసి టెండర్లు పిలిచడం జరిగింది. అప్పుడు ఉన్నప్పుడే ఈ చుట్టుపక్కల గ్రామాలకందరికీ కూడా శుద్ధజలం ఇవ్వాలని, ఏవైతే పరిశుద్ధమైనటువంటి ఈ యొక్క నీళ్ళనన్నిటి కూడా, మినరల్ వాటర్ అందరినీ కూడా ఈ యొక్క ఇరవై ఒక్క గ్రామాల ప్రజలకు వాళ్ళకందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో, దృఢ సంకల్పంతో నాడు ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత రెండు వేల పంతొమ్మిదికి కంప్లీట్గా చేయడము, ఎన్నికలు రావడంతోనే ఆ రోజు మేము ఇక్కడ మళ్ళీ ఓపెన్ చేయలేకపోయాము. తర్వాత వచ్చిన ప్రభుత్వము ఆ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితో, గత శాసనసభ్యుడి అసమర్థతతో, ఒక శాసనసభ్యుడి అసమర్థత వలన దాదాపుగా ఐదు సంవత్సరాలకు పైన ఏదైతే ఈ నాలుగు కోట్ల రూపాయల దగ్గర దగ్గర వెచ్చించినటువంటి సొమ్ము అంతా కూడా, ప్రజాధనం అంతా కూడా నిరుపయోగంగా పడడం జరిగింది.
ఈ యొక్క నిరుపయోగంగా పడినటువంటి ఈ సుజల స్రవంతి దానిని మళ్ళీ ఏదో విధంగా ఇప్పుడు మళ్ళీ మనము ప్రజలకు ఈ యొక్క శుద్ధమైన నీటిని ఇవ్వాలా అనేటువంటి ఉద్దేశంతో దాదాపుగా ఆరు ట్రాక్టర్లు పెట్టేసి ట్యాంకర్ల ద్వారా ఈ ఇరవై ఆరు గ్రామాలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మదర్ ప్లాంట్ నుంచి కూడా ప్రతిరోజు ఏ గ్రామానికి ఎన్ని అవసరమైతే వీటన్నిటిని కూడా తీసుకెళ్ళి ఆ గ్రామాలలో అక్కడ ప్రజలకందరికీ కూడా అందజేయడంతో పాటు అక్కడ ట్యాంకీలు ఏదైతే మనకు నిల్వ చేసుకోవడానికి ఉన్నాయో వాటన్నిటిని కూడా అవి కూడా మెయింటెనెన్స్ లేకపోవడం వలన పాడుపడిపోవడం జరిగింది. వాటికి కూడా ఐదు లక్షల పైన ఖర్చు అవుతుందన్నప్పుడు ఇప్పుడే మండలంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి చెప్పడం జరిగింది. వాటిని కూడా త్వరలోనే పది పదిహేను రోజుల లోపల ప్రతి గ్రామంలో ఉన్నటువంటి దాన్ని కూడా తీసుకెళ్ళి అక్కడ దాన్ని కూడా మామూలుగా ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ ఎండాకాలం వచ్చేటప్పటికీ తెలుగుదేశం ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క చోట కూడా నీటికి ఇబ్బంది పడకూడదు, ఏ ప్రజలందరూ కూడా ఎండాకాలంలో వర్షాకాలం వచ్చేంత వరకు కూడా ఇబ్బందులు లేకుండా ఉండాలని వారి ఆదేశాలకు మేరకే నిన్న కూడా నంద్యాలలో ఈ యొక్క ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు వీళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టి వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వలన గతంలో మేము ఏమైనా చేసింటే కుంటలో చెరువులో తోమితే అప్పుడు ఆ నీళ్లు నిలువ ఉండేటివి, గ్రౌండ్ భూగర్భ జలాలు కూడా పెరగడం జరిగింది గతంలో. ఇప్పుడు కనీసం మార్చి నెల పదహైదు దాటిన తోలికే కొలిమిగుండ్ల మండలంలో చాలా చోట్ల కూడా నీరంతా కూడా భూగర్భ జలాలన్నీ కూడా ఇంకిపోయి చాలామంది బోర్లు ఎండిపోతున్న తరుణంలో ప్రజలందరినీ కూడా మళ్ళీ వారికి నీటి యొక్క ఇబ్బందులు రావద్దనే ఉద్దేశంతోనే ఈరోజు మళ్ళీ ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ఏదేమైనా కూటమి ప్రభుత్వం ప్రజల కోసం చేసేటువంటి ప్రభుత్వం. ఈరోజు కూటమి ప్రభుత్వం అటు డిప్యూటీ సీఎం గారు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ ఈ యొక్క పంచాయతీ పరిపాలనను నిర్వీర్యమైనటువంటి గ్రామ పంచాయతీలను అన్నింటినీ కూడా మళ్ళీ ఈరోజు వారికి పూర్వ వైభవం తీసుకురావాలి. గ్రామ పంచాయతీలకు పూర్వ వైభవం రావాలి అంటే ఈ కూటమితోనే సాధ్యమని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసించి ఈరోజు మాకు నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన తర్వాత ఒక బాధ్యతతో ప్రజలు ఇచ్చినటువంటి ఒక బాధ్యత మా మీద ఉంది. బాధ్యత అప్పుల రాష్ట్రంగా మార్చేసినటువంటి గత ప్రభుత్వం అప్పుల రాష్ట్రంగా మాకు మార్చి ఇచ్చినప్పటికీ మాకు ఇచ్చినటువంటి మ్యాండేటరీ ప్రకారం ప్రజలకు వారి సంక్షేమము, అభివృద్ధి రెండు సమానంగా చేయాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్న సీసీ రోడ్డు కూడా వేయడం జరుగుతూ ఉంది.
వారు ఆ పాపాలలో ఏ రోజు కూడా ఎక్కడైనా కానీ ఒక అర్ధ కిలోమీటరు నూరు మీటర్ల రోడ్డు వేసిన పాపాన పోలేదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము ఏదైతే చేశామో ఆ వేసిన రోడ్లు తప్ప ఎక్కడా లేదు. ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా మళ్ళా సీసీ రోడ్లు ఒక్కొక్క గ్రామానికి ఇరవై లక్షలు, పదహైదు లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు వేయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కొలిమిగుండ్ల పట్టణం యొక్క పట్టణంలో కానీ చుట్టుపక్కల కానీ మౌలిక వసతులు ఏవైతే ఉంటాయో ఆ మౌలిక వసతులన్నిటి కూడా తీర్చడము, అదేవిధంగా అర్హులైన వారికి అన్నిటికీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు కూడా అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. త్వరలోనే కార్డులు రాని వారికి కొత్తగా ఇవ్వడం కార్డుల కూడా మీద కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. మే నెలలో ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం కూడా ఇంట్లో ఎంతమంది అర్హులుంటే పిల్లలు ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు కూడా ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మే నెలలో తల్లికి వందనం ఇస్తాము. మరి జూన్ నెలలో వచ్చేటప్పటికి కూడా రైతులకు ఆ సమయానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో వాటితో కూడా సమానంగా కూడా మేము కూడా ఇన్స్టాల్మెంట్ ప్రకారం కూడా వారికి కూడా రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఏది ఏమైనా ఈ రాష్ట్రానికి బాగుపడాలంటే ఒక కూటమి ప్రభుత్వంతో మోడీ గారితో అటుపైన ఇటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని ప్రజలు ఏదైతే విశ్వసించారో ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ పరిపాలన చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకు, పత్రికా విలేకరులకు మీకొక్కరికి మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తే ఈ స్కీమ్ సక్సెస్ఫుల్గా సాగాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను.